హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman T V dot కామ్కి mail చేయండి.
ప్రతి ఇంట్లో పెద్దలు తమ పిల్లలను బాగా చదివించి మంచి ఉద్యోగంలో స్థిరపడాలని కోరుకుంటుంటారు. కొంతమంది అదృష్టవంతులకు మంచి ఉద్యోగాలు వచ్చి మంచి ఇల్లు కట్టుకొని ఆనందంగా జీవిస్తుంటారు. మరి కొంతమందికి ఎంతో బాగా చదివి మంచి ర్యాంకులు తెచ్చుకున్నా సరైన ఉద్యోగాలు రాక బాధపడుతూ ఉంటారు. మంచి ఉద్యోగాలు వచ్చి జీవితంలో స్థిరపడినా తమ పిల్లలను చూసి మురిసిపోతూ ఉంటారు కొంతమంది పెద్దలు. ఒకవైపు ఎంత ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఉద్యోగాలు రాక తమ పిల్లల జీవితం ఏమైపోతుందో అని బాధపడే పెద్దలు కొందరు. సరి అయిన అవకాశాల కోసం పిల్లలు, తల్లిదండ్రులు పేపర్స్, వెబ్సైట్స్, ఇంటర్నెట్లతో వచ్చే మోసపూరిత ప్రకటనలు చూసి మోసపోవడం మనం చాలాసార్లు చూశాం. ప్రజలు సరైన అవకాశాలు లేక మోసపోయి ఎవ్వరూ బాధపడకూడదని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రజలకు సరి అయిన చదువు, ఉద్యోగం, ప్రతి కుటుంబానికి ఒక సొంత ఇల్లు ఉండాలని ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. ప్రజలకు తాము ఇంకా చేస్తున్న సహాయక పనులు తెలియజేయడం కోసం ప్రభుత్వాలు కొన్ని వెబ్సైట్స్ కూడా మొదలుపెట్టాయి. వాటిలో తాము ప్రజలకు ముందు ముందు పిల్లల చదువులో కానీ, పిల్లల ఉద్యోగ విషయంలో కానీ, ప్రజలకు నివాసం కల్పించే విషయంలో కానీ తాము ఏ విధంగా సహాయపడతామో అని వివరంగా తెలియజేస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు తమ వెబ్సైట్స్లో ప్రకటిస్తున్న ప్రకటనలను కొంతమంది మోసగాళ్లు తమకు అనుకూలంగా మలుచుకొని ప్రభుత్వాన్ని, ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రభుత్వ వెబ్సైట్స్కు దగ్గరగా ఉండే డూప్లికేట్ వెబ్సైట్స్ క్రియేట్ చేసి ప్రజలను మోసం చేస్తున్నారు మోసగాళ్లు. ప్రభుత్వాలు ఇచ్చిన ప్రకటనలను మోసగాళ్లు ఎలా క్యాష్ చేసుకుంటున్నారో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. భారత ప్రభుత్వపు అఫీషియల్ వెబ్సైట్ అయిన W W W dot Sagarmala dot gov dot in అనే వెబ్సైట్లో ప్రజలకు నివాస యోగ్యం కోసం పన్నెండు లక్షల కోట్ల విలువ చేసే నివాస్ యోజన, ఉద్యోగం, చదువు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది భారత ప్రభుత్వం. ప్రభుత్వానికి సంబంధించిన website W W W dot Sagarmala dot gov dot ఇన్ను కొంతమంది మోసగాళ్లు W W W dot Sagarmala dot org dot ఇన్గా మార్చి ప్రజలను, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. W W W dot Sagarmala dot org dot ఇన్లో ప్రభుత్వం ఇచ్చిన అసలు ప్రకటనను వీళ్ల వెబ్సైట్లో చూపి ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ వెబ్సైట్లో ఉన్న ప్రభుత్వపు ప్రకటన చూసి వీళ్లను కలిస్తే ప్రభుత్వం ప్రకటించిన నివాస్ యోజన, ఉద్యోగం, చదువు ఏవీ రాకుండా ఈ మోసగాళ్ల చేతిలో మీరు నిండా మునిగి మోసపోతారు. ఇలాంటి నకిలీ వెబ్సైట్స్ ఆధారంగా ప్రజలు మోసపోతున్నారని ప్రభుత్వాలు ఇప్పుడు ప్రజలకు రెడ్ అలర్ట్ జారీ చేశాయి. నకిలీ సైట్స్ బారిన పడి ప్రజలు మోసపోకుండా ప్రభుత్వపు సైట్స్కు నకిలీ ప్రభుత్వ సైట్స్కు ఉన్న తేడాను గమనించి మోసపోకుండా ఉండాలి. ఫ్రెండ్స్, మీరు ప్రభుత్వానికి సంబంధించిన ఫామ్ నింపేటప్పుడు దయచేసి ఆ ఫామ్ కింద W W W dot Sagarmala dot gov dot in అని ఉందా లేక W W W dot Sagarmala dot org dot in అని ఉందా అని గమనించండి. ఒకవేళ Sagarmala dot org dot in అని ఉంటే వెంటనే మీరు ఇది మోసపూరిత వెబ్సైట్ అని గమనించండి. ఒకవేళ W W W dot Sagarmala dot gov dot in అని ఉంటే ఇది నిజమైన భారత ప్రభుత్వపు వెబ్సైట్ అని గమనించగలరు. ఇలాంటి మోసపూరిత వెబ్సైట్స్ బారిన పడకుండా మీరు దయచేసి కొంచెం అలర్ట్గా ఉండడం మంచిది అని ప్రభుత్వపు కోరిక.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.